గ్రామీణ వైద్యులపై జరుగుతున్న దాడులను నిలిపివేయాలని తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహారెడ్డి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు ఆర్ఎంపీ మరియు పీఎంపీ డాక్టర్లు సంఘం అధ్యక్షుడు పొడిచెట్టి వెంకన్న ధన్యవాదాలు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని ఆర్ఎంపీ మరియు పీఎంపీ డాక్టర్ల సంఘం అధ్యక్షుడు పొట్టిశెట్టి వెంకన్న శనివారం మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ వైద్యులపై జరుగుతున్న దాడులను నిలిపివేయాలని తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహారెడ్డి, ప్రభుత్వ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే గౌరవ అధ్యక్షులు హనుమంతరావు మరియు శ్రీనివాసరాజ్, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు చెన్నకేశయ్య, ప్రధాన కార్యదర్శి కందుకట్ల లక్ష్మయ్య మరియు గ్రామీణ గ్రామీణ వైద్యులు సహకరించినందుకు వారందరికీ మా గుండాల మండల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మారోజు సోమలింగాచార్య, జిల్లా ఈసీ మెంబర్లు ఎస్ యాదగిరి, కె శ్రీనివాస్, ఉపాధ్యక్షులు నరసింహారావు, దారా సైదులు, కొండలరావు, ధనరాజ్, మధు, ఆనంద్, ప్రవీణ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడితే మాట్లాడు, ఇంకా వీడియో తీస్తున్నా.
గ్రామీణ వైద్యుల సమస్యలపై స్పందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక గుండాల మండల గ్రామీణ వైద్యుల నుంచి వెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా గ్రామీణ వైద్యులకు మొత్తం పూర్తి భరోసా ఇచ్చి ఎలాంటి దాడులు జరగకుండా మమ్మల్ని గుర్తింపునివ్వాలని మరొకసారి ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తున్నాం. ఈ దీనికి కృషి చేసిన మా రాష్ట్ర నాయకులు హనుమంతరావు గారిని, మా జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మయ్య గారికి మరియు మిగతా రాష్ట్ర స్థాయి నాయకులందరికీ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ మరీ మాకింత మంచి అవగాహన కల్పించి మా మీద కూడా ఎలాంటివి లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరియు మా స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారికి మరియు దా రాష్ట్ర మా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మాకు కాదు గుర్తింపునిచ్చి మాకు ఇవన్నీ చేస్తే ఎల్లకాలం మేము మా పిల్లలు కానీ రేవంత్ రెడ్డి గారికి మా కుటుంబం అంతా రుణపడి ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ.
ధన్యవాదాలు.
మనకు ఎన్ఎంసి ఎస్ఎంసి దాడుల పైన మనం తీసుకున్న నిర్ణయాలు కట్టుబడి ఉండాలని, అలాంటి మనం కూడా మితిమీరిన వైద్యం చేయకుండా మన స్థాయి వైద్యం మనం చేసుకుంటూ ఏమైనా ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ రిఫర్ చేసుకుంటూ ఫాలో అవ్వాల్సింది కోరుకుంటున్నాం. అట్లే మనకు రేవంత్ రెడ్డి గారు కూడా మనకు ఈ దాడులు జరగకుండా ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి కొంచెం వాళ్ళకి చెప్పింది కాబట్టి వారు కూడా మనం హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లనే ఈ కార్యక్రమానికి ఈరోజు జిప్కా మెడిస్టార్ హాస్పిటల్ వారు మన వెంకన్న గారు, సుపరిచితులే వెంకన్న ఎవరు అంటే మన ఆర్బీఐ వెంకన్న అంటాం కానీ వెంకటేశ్వర్లు ఈ కార్యక్రమానికి ఛాయ్ బిస్కెట్ స్పాన్సర్ చేశారు. వెంకన్న గారు కూడా కృతజ్ఞత తెలుపుతూ కొంచెం మన మన తరఫున సపోర్ట్ చేయండి ఏమన్నా ఉంటే.